కురుమూర్తికి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్, మా ఫ్యామిలీతోన, మా అన్న వాళ్ళ ఫ్యామిలీతోన. నేను, మా పెద్దోడు, ఇక్కడ మా చిన్నోడు కౌశిక్. కురుమూర్తికి అయితే వచ్చినాం. మా కవిత. ఆంజనేయ స్వామి విగ్రహం ఫ్రెండ్స్ ఎంట్రన్స్లోన. మా అన్న, మా వదిన పిల్లలు. మేము వచ్చి
ఇక్కడ చూడు.
గుడికి అయితే వచ్చేసినాం కురుమూర్తి స్వామికి.
గుడికి పోతున్నాం.
బొట్లు అయితే పెట్టించుకుంటున్నాం, నామాలు. ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తాం. లోపలికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఉద్దాలు, స్వామి ఉద్దాలు. చెప్పులు ఉద్దాలు అంటారు ఫ్రెండ్స్ దేవుని కాడికి. ఉద్దాల దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ టెంకాయలు కొట్టే ప్రదేశం. టెంకాయలు అయితే కొట్టాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది గంట.
కురుమూర్తి స్వామి.
గంట కొట్టి లోపలికి అయితే పోవాలి, దర్శనానికి పోతున్నాం. ఇక్కడ పైసా బిళ్ళలు అతికిస్తారు. కురుమూర్తి స్వామి అయితే అందులో ఉన్న దర్శనం అయితే అయిపోయింది. బయటకు అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా పిల్లలు, మా అన్న పిల్లలు. మా వదిన, మా కవిత, మా పిల్లలు, ఫ్యామిలీ మొత్తం ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మొత్తం.
అమ్మవారి దర్శనానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చొని అందరం టెంకాయ అయితే తింటున్నాం పగలగొట్టుకుని దేవుని కాడ టెంకాయ ఫ్రెండ్స్. తిరిగి ప్రయాణం అయితే అయినాం. ఇక్కడ లడ్లు తీసుకున్నాం. తిరిగి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి టెంపుల్ మధ్యలో ఉంటుంది. మా పిల్లలు అయితే బొమ్మలు అయితే తీసుకున్నారు అందరూ ఆడుకునేటి జీపులు గీపులు అన్నీ. గుడార్లు అయితే మనం పుట్నాలు అయితే వేయించుకున్నారు. పక్కన పిల్లలకైతే బొమ్మలు అయితే వేయించినాం. ఓకే ఫ్రెండ్స్, జిలేబీ అయితే తిన్నాం అందరం కలిసి. ఓకే ఫ్రెండ్స్, కురుమూర్తి స్వామి కోనేరు ఫ్రెండ్స్. Okay friends.